హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఆఫర్ శారీస్ చూపిస్తాను, ఓకేనా? అలానే కట్ పీసెస్ వీడియో కూడా జాయిన్ చేస్తానండి. దాంట్లో కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అంటే టూ మీటర్స్ డోలా కానీ లేదంటే టూ మీటర్స్ జార్జెట్లో కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? దీంట్లో శారీస్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు కట్ పీసెస్ వీడియో కూడా యాడ్ చేస్తాను. దాంట్లో కొన్ని అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? చూసుకొని బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ వీడియో తీయటానికి కూడా నాకు పవర్ లేదు. ఈవినింగ్ సెవెన్ తర్వాత వస్తుందంట పవరు. ఇది కూడా బ్లర్ అవుతుంది, క్లారిటీగానే ఉంటుందని వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ అయితే వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి. ఈ శారీస్ కూడా ఆఫర్లో పెడుతున్నాను. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? ఫోర్ ఫార్టీ నైన్ అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేసి యూనిఫామ్ ప్యాటర్న్. ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంటే సింగిల్ కలరే వస్తుంది. ఫైవ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఇదే కలర్లో, ఓకేనా? చాలా బాగుందండి. ఓన్లీ మీకు ఫోర్ ఫార్టీ నైన్ షిప్పింగ్. మీరు ఎన్ని తీసుకున్నా కానీ, ముకుందా సిల్క్ అండి శారీ వచ్చేసి ముకుందా సిల్క్. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, ఓకేనా? ఇవి వచ్చేసి మంచి లైట్ క్రష్ అండి, ఓకేనా? లైట్ క్రష్. ఇవి కూడా నేను ఆఫర్లో అయితే పెడుతున్నాను. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. చూడండి ఎంత బాగుందో, లైట్ క్రష్ వస్తుంది. బోర్డర్ ఫినిషింగ్ కూడా మొత్తం గోల్డ్ కలర్ వివింగ్తో అయితే వచ్చింది. చాలా బాగుందండి, ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను. టూ టూ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ టూ సేమ్ కలర్స్. ఈ పింక్ ఈ పింక్ అయితే కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకొక కలర్ స్కై బ్లూ కలర్ కూడా ఉంది. ఇదిగోండి, ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ వైజ్ కానీ ఇదిగోండి పల్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్లవర్ డిజైన్తో అయితే. ఓన్లీ ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ నైన్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్, ఓకేనా? ఇవి వరకే అవైలబుల్ అండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. మంచి మనకి బర్బెరీ శారీస్ ఉన్నాయి కదా, సిల్వర్ జెరీ బర్బెరీ శారీస్, దాంట్లోనే కలర్స్ అండి. మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్. ఇవి కూడా ఫైవ్ ఫార్టీ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. దీంట్లో ఈ ఫోర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ సోల్డ్ అవుట్, ఫోర్ మాత్రమే ఉన్నాయి, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మొత్తం మీకు ఎక్కడ ప్రింట్ కానీ పెయింట్ కానీ రాదు, మొత్తం సిల్వర్ థ్రెడ్ వివింగేనండి, ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి మీకు fifty rupees only. Ten saris తీసుకున్న షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా యాడ్ అవుదండి, వన్ శారీ షిప్పింగే పడుతుంది, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
ఇదిగోండి, మంచి డోలా ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ అండి. బోర్డర్ ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉందో. మనకి బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి, చెక్స్ ప్యాటర్న్ అయితే. ఓకేనా? ఇదిగోండి పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు అయితే ఉంది. దీని కాస్ట్ కూడా నేను ఈరోజు అయితే ఇంకొద్దిగా తగ్గించబోతున్నాను, అంటే త్రీ సెవెంటీకే పెట్టేస్తున్నానండి. త్రీ సెవెంటీ రూపీస్కి ఇంత మంచి శారీస్ అయితే ఎక్కడ రావు. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three seventy rupees only అండి. దీంట్లో మనకు వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఫైవ్ డబల్ నైన్ శారీ అండి. ఓకేనా? ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి five double nine, six fifty అలా అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంది, క్లాత్ వైజ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. ఓకేనా? ఈ త్రీ మాత్రమే ఉన్నాయి ఈ మోడల్లో. త్రీ సెవెంటీకే పెడుతున్నాను, మంచి ఆఫర్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇవి కూడా త్రీ సెవెంటీ ఏనండి. ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ వరకు ఉన్నాయి. నేను ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్కే పెడుతున్నా. షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? చూడండి క్వాలిటీ వైజ్ కానీ కింద బోర్డర్ ఫినిషింగ్ అని ఎంత బాగుందో. ఓన్లీ త్రీ సెవెంటీ అండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఈ ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి reasonable and offer prices, three seventy rupees only. Next వచ్చేసి డోలాలో ఇంకొకటి అండి, ఇంకొక వెరైటీ. ఈ టూ మాత్రమే ఉన్నాయండి. ఇదిగో చూసారు కదా, ఇదంతా థ్రెడ్ వివింగే, లీఫ్ డిజైన్ మొత్తం మనకి థ్రెడ్ వివింగే వచ్చింది. బ్లౌజ్ మాత్రం చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఇవి కూడా త్రీ సెవెంటీలో పెడుతున్నాను, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? ఇదిగోండి సిక్స్ థర్టీ కట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ సిక్స్ థర్టీ కట్టే వస్తుంది. మీకు ఇక్కడ స్టిక్కర్ ఉంటుంది కదా, దానిపైన ఉన్నవన్నీ త్రీ థర్టీ సిక్స్ థర్టీ కట్టే వస్తుంది. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ త్రీ సెవెంటీ అండి. ఓకేనా? ఈరోజు ఈ శారీస్ అన్నీ నాకు పడిన కాస్ట్ కన్నా నేను మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీ రూపీస్ తగ్గించానండి. ఫిఫ్టీ రూపీస్ తగ్గించాను. ఓకేనా? ఇవి కూడా డోలా ఫ్యాబ్రిక్కే, త్రీ సెవెంటీ, మంచి రీజనబుల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్రతి దాంట్లో two two saris, three three saris మాత్రమే ఉన్నాయి. ఓకేనా? ఈ మోడల్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఓన్లీ త్రీ సెవెంటీ అండి. ఓకేనా? త్రీ సెవెంటీ ఓన్లీ, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. త్రీ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ ఇంకా బెనారస్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ పట్టు శారీస్ అండి. ఓకేనా? బెనారస్ పట్టు saris, pink and blue, green and red colour, triple nine saris అండి. థౌజండ్ రూపీస్ శారీస్. ఈరోజు నేను మీకు సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మంచి Banaras saris, thousand rupees saris అండి. బెనారస్ పట్టు, సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకేనా? Thousand rupees sarees six double nine with free షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. టూ ఏ టూ శారీస్ ఉన్నాయండి. నెక్స్ట్ మంచి సెమీ పట్టు శారీస్ అండి. ఇదిగోండి, సెమీ పట్టు శారీస్ టూ ఏ టూ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ డబల్ నైన్ శారీస్ అండి. ఎయిట్ డబల్ నైన్ శారీస్ నేను మీకు ఈరోజు ఇవి సిక్స్ ఫార్టీ నైన్లోనే ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సిక్స్ ఫార్టీ నైన్ అండి. ఓకేనా? సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. టూ ఏ టూ శారీస్ ఉన్నాయండి. బోర్డర్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను, లైవ్లోనే వీడియోలోనే చూపిస్తాను చూడండి. ఇదిగోండి పళ్ళు ఫినిషింగ్ కూడా ఎంత రిచ్గా అయితే ఉందో. ఓన్లీ మీకు సిక్స్ ఫార్టీ నైన్లో పెడుతున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. క్లారిటీ తక్కువ ఉండొచ్చు ఉండొచ్చండి, పవర్ లేదు, జస్ట్ వన్ లైట్ తోటే నేను చూపిస్తున్నాను. ఓకేనా? ఈ టూ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సిక్స్ ఫార్టీ నైన్ అండి. మీరు షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత బాగుందో, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇవి మనకి సిక్స్ ఫార్టీ నైన్ శారీస్ లాగా ఉండవండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ లాగా ఉంటే వేర్ చేసినా కానీ. టూ మాత్రమే ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మంచి pink and green colour sarees. అసలు లైట్ వెయిట్ ఉంటుందండి, మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే ఉంటుంది. సాఫ్ట్ బెనారస్ శారీ. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లాక్ వచ్చింది, దీనికి వచ్చేసి వైన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఇవి కూడా థౌజండ్ రూపీస్ శారీస్. ఈరోజు నేను మీకు ఇవి సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నానంటే నేను పెట్టిన మార్జిన్ కాదండి, నేను పెట్టే ఫార్టీ ఫిఫ్టీ మార్జిన్ కాకుండా ఇంకా మీకు ఎక్స్ట్రా కూడా నేను తీసేస్తున్నాను. ఎందుకంటే ఇవి తెచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయింది. సో నేను అందుకనే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే పెట్టేశాను అనుకోవచ్చు. ఓకేనా? Only six forty nine free shipping అండి. ఓకేనా? క్లాత్ వైజ్ చూసుకోండి ఎంత బాగుందో, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఓకే, ఇదంతా థ్రెడ్ వీవింగ్ ఏనండి, మీకు ప్రింట్ కానీ పెయింట్ కానీ ఎక్కడ లేదు. ఇది మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. సిక్స్ ఫార్టీ నైన్ అండి. మీరు ఏ శారీ తీసుకున్నా ఈ రెండిట్లో six forty nine with free shipping అండి. ఇంకా డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉందండి. Double X L and X L three pieces sets కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? అవి కూడా నేను వీలైతే లైవ్లో చూపిస్తా, పవర్ వస్తే, లేదు అనుకుంటే అది కూడా వీడియో అయితే తీసి పెడతానండి. ఓన్లీ అవి కూడా నేను మీకు సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇవ్వబోతున్నాను. ఓకేనా? Double X L and X L three pieces sets అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి నిన్న అప్లోడ్ చేసిన వీడియోనే ఈరోజు కూడా అప్లోడ్ చేయబోతున్నాను. దాంట్లో చాలా వరకు అయితే టూ మీటర్స్లో అయితే సేల్ అయిపోయినాయి అండి. జార్జెట్ కానీ డోలా కానీ చాలా వరకు అయితే లేవు, టూ త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అన్నీ అవైలబుల్. అలానే కట్ శారీస్ అవైలబుల్, పట్టులో కూడా అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? కొత్త వాళ్ళ కోసం మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు వీడియో తీయడానికైతే నో పవర్ అండి. ఓకేనా? అలానే two thirty nine cut sarees కూడా ఉన్నాయి. ఆల్రెడీ మొన్న లైవ్లో అయితే చూపించాను. వీలైతే అవి ఈవినింగ్ లైవ్లో పెడతానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు లైవ్ అయితే ఉండదు. అవైలబుల్ ఉన్న cut pieces, saris two meter three meter అన్నీ ఈ వీడియోలోనే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. అలానే ఆఫర్ కట్ పీసెస్ కూడా ఉన్నవి, అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఓకేనా? ఇంక ఈరోజు అయితే లైవ్ ఉండదు, సాటర్డే సండే అయితే లైవ్ ఉంటుందండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. ఎన్ని మీటర్స్ కూడా చెప్తాను, క్లాత్ కూడా చెప్తాను, ఫ్యాబ్రిక్ ఏంటి కూడా. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ మాత్రం ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే యాడ్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే డార్క్ రెడ్ కలర్ వచ్చేసి మ్యాష్మెలో క్లాత్ అండి, ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఓకేనా? ఫస్ట్ అయితే అందరు వీడియోని లైక్ చేయండి, ఫాస్ట్గా చూపిస్తాను. ఓకేనా? Marshmallow four to five meters, one seventy rupees అండి ఇవన్నీ, వన్ సెవెంటీ రూపీస్. ఇది వచ్చేసి మంచి gold colour Kalamkari fabric design అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. మీరే రిసీవ్ చేసుకున్న తర్వాత ఫీడ్బ్యాక్ ఇస్తారు చూడండి, చాలా బాగుందండి. Only one seventy rupees only. Colours కానీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. వన్ సెవెంటీ రూపీస్ అండి. మినిమం ఫైవ్ పీసెస్ ఇందులోనే బుక్ చేసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. ఓకేనా? మినిమం ఫైవ్ పీసెస్ ఇందులోనే బుక్ చేసుకున్న వాళ్ళకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? అసలు క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా ఉంది. కేవలం ఇందులో ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఇదిగోండి. అసలు ఇది చూడండి ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. ఈ వీడియో కొద్దిగా లెంత్గానే ఉంటుంది, ఎందుకంటే అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ చూపిస్తాను కాబట్టి. ఓకేనా? ఇవన్నీ వన్ సెవెంటీ రూపీస్ అండి. మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకుంటే ఈ కలెక్షన్లో, అంటే ఈ వీడియోలో ఏదైనా ఫైవ్ పీసెస్ బుక్ చేసుకుంటే ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయండి. ఇప్పుడు నేను చూపించే మ్యాష్ మెలో కానీ, georgette four to five meters కానీ మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. ప్లీజ్ అండి, అందరికీ ఒక రిక్వెస్ట్, కావాల్సిన వాళ్ళు మాత్రమే మెసేజెస్ చేయండి, పిక్స్ పంపించండి. అలానే మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ పిక్స్ వరకే షేర్ చేయండి. టెన్ ట్వంటీ పిక్స్ షేర్ చేసి మొత్తం అవైలబిలిటీ మొత్తం తెలుసుకున్న తర్వాత వన్ పీసే కావాలి అని అడగటం కానీ, లేదంటే పేమెంట్ వేయకుండా చాలాసేపు half an hour one hour కూడా అడుగుతూనే ఉంటారు, కానీ పేమెంట్ వేయట్లేదు. దయచేసి నాకు కావాలి హండ్రెడ్ పర్సెంట్ అన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. టైం వేస్ట్ అయితే ప్లీజ్ నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం కూడా వేస్ట్ చేయొద్దు. ఓకేనా?
ఇవన్నీ వన్ సెవెంటీ రూపీస్ అండి. మ్యాష్మెలో వన్ సెవెంటీ రూపీస్. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇంక ఈరోజు లైవ్ ఈవినింగ్ కూడా ఉండదండి, ఓకేనా? ఎందుకంటే పవర్ ప్రాబ్లం ఉంది, అందుకే ఫాస్ట్గా వీడియో తీసేస్తున్నాను. పవర్ పోతే నెట్ రావట్లేదు, ప్లస్ లైటింగ్ కూడా రావట్లేదు, అందుకని వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మ్యాష్మెలో క్లాత్ మళ్ళీ కొత్త ఫ్యాబ్రిక్స్ అంటే ఇప్పుడల్లా రావండి. కొత్త ఫ్యాబ్రిక్స్ రావటానికి ఇంకా దాదాపు నెక్స్ట్ వెన్స్డే కానీ నెక్స్ట్ థర్స్డే కానీ వస్తాయి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి. ఈరోజు ఈ వీడియో లాంగ్ అయినా ట్వంటీ మినిట్స్ అయినా కానీ ఉన్న ఫ్యాబ్రిక్స్ ఆఫర్వి మొత్తం దీంట్లోనే పెట్టేస్తాను, ఓకేనా? ఇవి వరకు అండి, ఓకేనా? ఇవి వరకు వన్ సెవెంటీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్న shipping forty rupees only. Minimum five తీసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ ఒక్కొక్క పీస్ మీద అయితే డిస్కౌంట్ వస్తుంది, ఓకేనా? క్లియర్ కదండి? ఎవరైనా డౌట్ ఉంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేద్దరు. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి, pure georgette, four to five meters. ఇవి కూడా ఇవి కూడా మీకు వన్ థర్టీ రూపీస్లోనే పెడుతున్నాను, ఓకేనా? వన్ థర్టీ రూపీస్లోనే పెడుతున్నాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది yellow and pink colour, one thirty రూపీస్లోనే పెడుతున్నానండి. Only one thirty rupees, four to five meters, pure georgette అండి, ఓకేనా? Pure georgette. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. One thirty rupees only, four to five meters. ఇవి కూడా కొన్ని నేమ్స్ కూడా రాసున్నాయి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు, లాస్ట్ సండే బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి, ఇంతవరకు పేమెంట్ వేయలేదు. అవన్నీ కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. ఇంకా ఎవరైనా అమౌంట్ పే చేసి నిన్నటి వరకు ట్రాకింగ్ నెంబర్ రాపితే నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. అలానే మీరు బుక్ చేసుకొని ఫైవ్ వర్కింగ్ డేస్ దాటిపోయింది అనుకున్నా కానీ నాకు మెసేజ్ చేయండి, నేను ట్రాకింగ్ చెక్ చేసి పెడతానండి, ఓకేనా? ఫైవ్ వర్కింగ్ డేస్ కంప్లీట్ అయినా మాకు ఇంకా రాలేదు అనుకున్న వాళ్ళు, ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీలో పెడుతున్నాను. అలానే దీంట్లో మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి దీంట్లో మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి వన్ టెన్ రూపీస్ అండి, ఓకేనా? దీంట్లో ఓన్లీ జార్జెట్లో మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి వన్ వన్ టెన్ రూపీసే పడుతుంది. వన్ సిక్స్టీ రూపీస్వి వన్ సిక్స్టీ రూపీస్ అండి ఇవన్నీ. నేను వన్ టెన్ రూపీస్లో ఇస్తున్నా, మినిమం ఫైవ్ చేసుకున్న వాళ్ళకి. ఓకేనా? మినిమం ఫైవ్ పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి మంచి discount, four to five meters. ఇవి కూడా కొన్నే ఉన్నాయండి, మొత్తం మీద ఒక ఫిఫ్టీన్ పీసెస్ అలానే ఉన్నాయి. ఫాస్ట్గా చూపిస్తున్న, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మన వీడియో లైవ్ వచ్చేసి లెవెన్ థర్టీకి ఉంటుందండి. కొద్దిగా పవర్ ప్రాబ్లం వల్ల నేనైతే ఈరోజు పెట్టలేకపోతున్నాను, వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఇందులోనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇవన్నీ మీకు ఫైవ్ చేసుకున్న వాళ్ళకి వచ్చేసి వన్ టెన్ రూపీస్ అండి. సింగిల్ పీస్ కావాలనుకున్న వాళ్ళకి వన్ థర్టీ రూపీస్. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి నెక్స్ట్ ఇంకొకటి. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మ్యాష్మెలో మినిమం ఫైవ్ చేసుకుంటే వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. జార్జెట్ వచ్చేసి మినిమం ఫైవ్ చేసుకుంటే one sixty rupees cloth one ten రూపీస్కేనండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయండి. ఇవి కూడా ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది marshmallow cloth one thirty rupees. ఇది marshmallow cloth one thirty rupees. ఇది డోలా ఫ్యాబ్రిక్ వన్ ట్వంటీ రూపీస్. ఇది డోలా ఫ్యాబ్రిక్కేనండి. అక్కడక్కడ ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. సో దీన్ని మిస్ప్రింట్ కింద అనుకోవద్దు, జస్ట్ డిజైన్ పడలేదు. ఇది డోలా cloth four to five meters hundred rupees. ఇది కాటన్ మిక్స్ అండి, హండ్రెడ్ రూపీస్. ఓకేనా? ఇవి ఆఫర్లో ఉన్నవి. ఓకేనా? నెక్స్ట్ టూ మీటర్స్ కూడా చూపిస్తాను. అలానే ఇదిగోండి four to five meters cotton mix. ఇది కూడా మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి ఆఫర్లో ఉన్న పీసెస్. నెక్స్ట్ చూపిస్తాను నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి two meters georgette, pure georgette. మీకు జారా క్లాత్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఓన్లీ ఓన్లీ ఎయిటీ రూపీస్. దీంట్లో మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. దీంట్లో మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. ఓకేనా?
మంచి రీజనబుల్ ప్రైస్ అండి. దీంట్లో నాకు మిగిలేది ఏం లేదు, ten fifteen twenty thirty rupees. ఓకేనా? అది కూడా ఈరోజు నేను మీకు మంచి ఆఫర్లో అయితే పెట్టాను. చూడండి ఫ్యాబ్రిక్స్ అసలు ఇలా వేస్తుంటే చూడండి ఎలా ఉందో క్లాత్ మాత్రం. చూసారా క్లాత్ ఎలా ఉందో? అందుకే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ సింగిల్ వాళ్ళకైతేనేమో సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి eighty rupees, minimum five pieces తీసుకునే వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. చూడండి ఫ్యాబ్రిక్ ఇలా వేస్తుంటే మీకు తెలుస్తుంది, క్వాలిటీ అనేది తెలుస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఓకేనా, ఓన్లీ ఇవేనండి దీంట్లో అవైలబుల్ ఉంది. టూ మీటర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? సింగిల్ పీస్ కావాలనుకునే వాళ్ళకి ఎయిటీ రూపీస్, మినిమం ఫైవ్ తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. అలానే ఈ టూ పీసెస్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయండి. Three to four meter three to four meters ఆ త్రీ మీటర్స్ అండి. ఈచ్ వన్ త్రీ మీటర్స్ వేసుకోండి. ఓన్లీ త్రీ త్రీ మీటర్స్ అంటే సిక్స్ మీటర్స్ కూడా మీకు వచ్చేసి వన్ థర్టీలో పెడుతున్నాను. కంపల్సరీ టూ తీసుకోవాలి. ఓకేనా? వన్ థర్టీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ త్రీ మీటర్స్ టూ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఓకేనా? Cotton mix. Next డోలా అండి. నెక్స్ట్ డోలా. అలానే ఇందాక జార్జెట్ చెప్పాను కదా, అవి నేను సెవెంటీ ఫైవ్కే ఇచ్చేసాను కదా. ఓకేనా? సెవెంటీ ఫైవ్కే ఇచ్చేసాను కాబట్టి అవి మినిమం ఫైవ్ టూ మీటర్స్ చూపించాను కదా, అవి వచ్చేసి మీరు మినిమం ఫైవ్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్కే ఇచ్చేస్తానండి. ఓకేనా? మినిమం ఫైవ్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్కే ఇస్తాను. ఈ డోలా వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అండి, అంటే ఎయిటీ రూపీస్ కదా. మినిమం ఫైవ్ తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్కి. ఎవరికైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇవన్నీ టూ మీటర్స్ డోలా. ఇంత మంచి క్వాలిటీ నెక్స్ట్ టైం వచ్చిద్దో లేదో నేను చెప్పలేను. ఓకేనా? వస్తూనే ఉంది. ఫస్ట్కి better better, second time better, చాలా బెటర్గా వస్తుంది క్వాలిటీ మాత్రం. ఓకేనా? చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్లో ఈ టూ పీసెస్ ఉన్నాయండి. కాటన్లో మనకి త్రీ మీటర్స్లో ఇంకో టూ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా నేను ఓకేనా నైంటీ నైంటీ రూపీస్ కదండి. ఇవి నేను వన్ ఫార్టీలో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ ఈ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? కాటన్ మిక్స్లో ఇదిగోండి టూ మీటర్ ఫ్యాబ్రిక్స్ డోలా. ఇవన్నీ ఎయిటీ రూపీస్ కదా. ఫైవ్ తీసుకుంటే మినిమం మీకు వచ్చేసి సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నానండి. ఇవన్నీ అవైలబుల్ ఫ్యాబ్రిక్స్.
ఓకేనా? ఇది మ్యాష్ మెలో క్లాత్. ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, ఇంకెవ్వరి హోల్డ్లో అయితే పెట్టలేదు, మొత్తం హోల్డ్లోంచి తీసేసి చూపిస్తున్నాను. ఇవి వరకు అయితే అవైలబుల్. మినిమం ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి sixty five rupees. Single piece కావాలి అనుకునే వాళ్ళకి వచ్చేసి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇవి వచ్చేసి కట్ శారీస్ అండి, మ్యాష్ మెలో క్లాత్. ఈ రెండు శారీస్ అయితే ఆఫర్లో పెట్టబోతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి మిస్ మ్యాచ్ వచ్చిందండి. సో దీనికైతేనేమో బ్లౌజ్ వచ్చింది, కానీ ఈ రెండు వచ్చేసి ఆఫర్లో పెట్టబోతున్నాను. కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ నైంటీ రూపీస్లో పెడుతున్నానండి. ఓకేనా? షిప్పింగ్ ఫార్టీ, మీరు కట్ పీసెస్తో అయినా బుక్ చేసుకోవచ్చు, ఏదైనా ఒక షిప్పింగే పడుతుంది. ఈ టూలో ఏది బుక్ చేసుకున్నా టూ నైంటీ రూపీస్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. డ్రెస్సెస్కైనా చాలా బాగుంటుంది. టూ నైంటీ అండి. ఓకేనా? టూ నైంటీ. ఈ టూ శారీస్ మాత్రం మ్యాష్ మెలోలో టూ నైంటీకి పెట్టాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. అవన్నీ కట్ శారీసేనండి. Three twenty rupees, only three twenty అండి. ఇవి మీకు మంచి, అంటే ఒక్క జాయింట్ వచ్చిందని చెప్పేసి ఇవి త్రీ ట్వంటీ. మీకు ఫుల్ శారీ కావాలంటే ఇవే సిక్స్ డబల్ నైన్ అలా ఉన్నాయండి. ఓకేనా? అంటే డబల్ కాస్ట్ ఉంది. ఇది ఒక్క జస్ట్ జాయింట్ రావటానికి మీకు అలా ఉంది. జాయింట్ లేని శారీస్ వచ్చేసి మీకు డబల్ కాస్ట్ అండి. ఓకేనా? మ్యాష్ మెలో శారీస్ ఇవి కూడా కొన్నేనండి, మొత్తం సోల్డ్ అవుట్. ఇదిగోండి. ఓకేనా? త్రీ ట్వంటీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. వన్ జాయింట్ అయితే కంపల్సరీ వస్తుందండి. ఇవి టూ నైంటీ కూడా కాదండి, టూ సెవెంటీకే పెడుతున్నాను. క్లాత్ వైజ్ చాలా బాగుంది, జస్ట్ మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చేసిందని పెట్టేశాను ఈ శారీ. ఇదైతే నార్మల్ బ్లౌజే వచ్చిందండి, అంటే సేమ్ కలర్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది ఇది. అయినా నేను ఈ రెండు టూ సెవెంటీకే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవి మాత్రమే మ్యాష్ మెలో కట్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. అలానే ఇప్పుడు డోలా కట్ శారీస్ చూపిస్తాను. అవి only two forty nine rupees only అండి. నెక్స్ట్ డోలా కట్ శారీస్ అండి, two forty nine rupees only. Two forty nine rupees only అండి. ఓకేనా? Two forty nine rupees only. మంచి రీజనబుల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Only two forty nine rupees అండి. ఓకేనా? ఇవి కూడా కొన్ని మాత్రమే ఉన్నాయండి. Two forty nine rupees only. ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా బాగానే ఉంటుంది. మీరు శారీ స్టిచ్ చేయించుకొని వన్ జాయింట్ ఉంటుందండి. ఓకేనా? మనకి జస్ట్ మిస్ప్రింట్ శారీసే five hundred, minimum four fifty పెట్టండి. మిస్ప్రింట్ శారీస్ బయట లేవు. ఓకేనా? టూ ఫార్టీ నైన్ అంటే ఆఫ్ రేట్, అంటే మీకు ఫైవ్ హండ్రెడ్ మిస్ప్రింట్ శారీస్ బదులు మధ్యలో వన్ జాయింట్ ఉంటుంది. ఓన్లీ టూ శారీస్ అయితే వస్తున్నాయండి మీకు. అదే కాస్ట్కి మంచి క్వాలిటీ టూ శారీస్ వస్తున్నాయి.
ఓకేనా? చూడండి, క్లాత్ వైజ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ మీ క్యామ్కి దగ్గరగానే చూపిస్తున్నాను. ఓకేనా? ఇవి వరకు డోలాలో అవైలబుల్ అండి. ఇంకా పట్టు ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి. ఓకేనా? ఇవి వరకు మీకు డోలాలో అవైలబుల్. అలానే మ్యాష్ మెలోలో త్రీ ట్వంటీ రూపీస్లో ఈ శారీ ఎవరైనా బుక్ చేసుకుంటే నాకు ఒక్కసారి చెప్పండి. ఇదిగోండి, మ్యాష్ మెలో ఈ శారీ బ్లూ కలర్ శారీ ఎవరైనా బుక్ చేసుకున్నారేమో ఒకసారి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ పట్టు ఫ్యాబ్రిక్ చూపిస్తాను. పట్టు ఫ్యాబ్రిక్స్ అండి. ఓకేనా? ఇవి కూడా సింగిల్ అయితేనేమో seventy five rupees, minimum five తీసుకుంటే సిక్స్టీ రూపీస్ అండి. మినిమం ఫైవ్ తీసేసుకుంటే సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ninety points to one point two వరకు ఉంటుందండి. నైంటీ మల్టీ కలర్సేనండి, మీకు సింగిల్ అయితే లేవు, వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే సింగిల్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇంకంతా మల్టీ కలరే వస్తుంది. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక్కటి సింగిల్ కలర్ వచ్చిందండి, పింక్ కలర్. మనకి ninety to one point two meter వరకు ఉంటుంది. ఓకేనా? Ninety to one one point two meter వరకు ఉంటుంది. ఇవన్నీ ఆఫర్స్లో పెట్టని టూ మీటర్స్వి కానీ త్రీ మీటర్స్వి కానీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకంటే ఏదైనా పెద్ద డ్యామేజ్ కానీ ఏదైనా వస్తే ఓపెనింగ్ వీడియో ఉంటే కంపల్సరీ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో లేకుండా డైరెక్ట్ పిక్స్ అయితే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చెయ్యను. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సిక్స్టీ రూపీస్ అండి. ఓకేనా? ఇంకెంతకన్నా బెస్ట్ ఆఫర్స్ అయితే ఎవ్వరు ఇవ్వలేరు, ఛాలెంజింగ్ ప్రైజెస్తో ఇస్తున్నాను. అలానే అందరూ నన్ను కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు అక్క అని అడుగుతున్నారు.